ఇరిగేషన్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, తర్వాత.
గోదావరి గోదావరి పైన పరివాహక ప్రాంతం, ముఖ్యంగా మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ ఈ ఏరియాలో, ఛత్తీస్గఢ్ ఈ ఏరియాలో భారీ వర్షాల వల్ల ప్రాణహిత బాగా విపరీతంగా వస్తుంది. చాలామందికి ఏమనుకుంటున్నారంటే మన గోదావరి ఇటు మన నిజామాబాదు, ఆదిలాబాదు, నిర్మల్ సైడ్ నుంచి రాలేదనుకుంటున్నారు. అది వాస్తవం. కానీ ఇప్పుడు వచ్చే నీళ్లు ఎక్కువ కూడా ప్రాణహిత నుంచి వస్తుంది. ఈ ప్రాణహిత నుంచి వచ్చే వల్ల విపరీతమైన స్పీడ్తో వస్తుంది. అదృష్టం ఏంటంటే ఈ వరదకు తోడు గోదావరి కూడా ఎస్ఆర్ఎస్పి కానీ, శ్రీపాద కానీ, ఇంకా పైన కినక గేట్లు లేపున్నట్లయితే చాలా భయంకరంగా ఉండేది. ఇప్పుడు ఏంటంటే మన ఎస్ఆర్ఎస్పిలో నీళ్లు లేకపోవటం వల్ల వచ్చిన నీళ్ళు అక్కడే ఆగుతున్నాయి. అందువల్ల ఇప్పుడు వచ్చే నీళ్లు గోదావరి ఇప్పుడు దాదాపుగా తొమ్మిది లక్షల క్యూసెక్స్ ఏదైతే ఉందో ఇది మొత్తం కూడా ప్రాణహిత నుంచే వస్తుంది. అందువల్లనే ఇంత స్పీడ్గా వస్తుంది. మనకి మానేరు కానీ మోరంచ వాగు కానీ వచ్చేది చాలా తక్కువ. అది కూడా ఇప్పుడు ఉదయం నుంచి తగ్గుతూ ఉంది. రాత్రి వర్షం లేకపోవటం వల్ల, ఉదయం నుంచి వర్షం లేకపోవటం వల్ల తగ్గుతూ ఉంది. కాబట్టి ప్రజలు, ముఖ్యంగా లోతట్టు ప్రాంతాలు ఉన్న ప్రజలు ఎవరు కూడా రోడ్లు దాటుదాము, ఆ తర్వాత ఈ గోదావరిలో చేపలు పెడతానికి పోదాం అనేది బంద్ చేసుకోవాలి. ఎందుకనంటే ఇది ఇంకా పెరుగుతుంది, గంట గంటకి పెరుగుతుంది. ఈ తొమ్మిది లక్షల నుంచి ఇంకా స్పీడ్గా పెరుగుతుంది. ఇక్కడ కాళేశ్వరం దగ్గర ఇప్పుడు మొదటి ప్రమాద సూచిక దాటి ప్రవహిస్తుంది. అదేవిధంగా ఓవరాల్గా చూసుకున్నట్టయితే పెరుగుతూ ఉంది. కాబట్టి ఎవరు కూడా వ్యవసాయ పనులు ఎక్కడైతే రోడ్డు క్రాస్ చేసి పోవాలనుకుంటున్నారో, లేకుంటే చేపలు పడటానికి పశువులు కాపర్లు ఎవరైతే ఉన్నారో అలాంటి పనులు చేయొద్దు. అత్యవసరమైతే తప్ప మిగతా వాళ్ళు ఎవరు కూడా బయటికి రాకుండా ఉండటానికి చూడండి. ఒకవేళ అవసరం ఉన్నట్లయితే ఏదైనా చేయాలనుకున్నప్పుడు ఎంఆర్ఓ ఉంటారు, ఎంపీడీ ఉంటారు, ఎస్ఐ ఉంటారు. వాళ్ళకి చెప్పినట్టయితే వాళ్ళని మిమ్మల్ని రోడ్డు దాటించే ప్రయత్నం చేస్తారు ఏదో విధంగా. అత్యవసరమైన ఏంటి? వైద్యం. వైద్యానికి సంబంధించిన ఎవరన్నా ఉన్నట్టయితే తప్పనిసరిగా ప్రభుత్వం తరపున మేము సహాయం చేస్తాం. అంతే తప్ప రోడ్డు క్రాస్ చేద్దాము, రెండు ఫీట్లే ఉంది కదా, మూడు ఫీట్లే ఉంది కదా, రోడ్డు కట్ ఆఫ్ అవుతాయి కొన్ని. ఇప్పుడు రోడ్డు కట్ ఆఫ్ అవుతూ ఉంటాయి. ఇవాళ రేపు ఇట్లనే ఉంటే పెరుగుతూ ఉంటే రోడ్డు కట్ ఆఫ్ అవుతూ ఉంటాయి. ముఖ్యంగా మనకి ఈ ఏరియాలో చూసుకున్నట్టయితే కొన్ని విలేజ్లు కట్ ఆఫ్ అవుతాయి. సో కాబట్టి వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఈ పరి ప్రభుత్వ అధికారులు ఇచ్చే సూచనలు అందరూ కూడా పాటించాలి. ఎక్కడ కూడా ముఖ్యంగా ఈ కాళేశ్వరం దగ్గర ఒక భక్తులు వస్తారు, వాళ్ళు మెట్లు దిగి స్నానం చేద్దామనే ఆలోచన మా మర్చిపోవాలి. కావాలంటే ఇక్కడ మెట్టు మీద కూర్చోవాలి. మా గ్రామ పంచాయతీ వర్కర్స్ ఉంటారు, పోలీస్ సిబ్బంది ఉంటారు, గజ ఈతగాళ్ళు ఉంటారు. వాళ్ళ సహాయం తీసుకొని అవసరమైతే నా ఒక బకెట్ నీళ్ళు బయటికి తీసుకొని అయినా స్నానం చేయండి. అంతే తప్ప దిగి స్నానం చేద్దాం అనుకోవద్దు. మీరు ఎప్పుడు కూడా చూడనంత వరద వస్తుంది ఇప్పుడు.
ఇది ఓన్లీ సింగిల్ ప్రాణహితే. ఇంకా ఇక్కడ కాళేశ్వరం దగ్గర ఉగ్ర రూపం మీరు చూడాలంటే చాలా భయంకరంగా ఉంటుంది. ఇంకా గోదావరి మొదలుగాలే. సో కాబట్టి ఎవ్వరు కూడా అత్యుత్సాహం చూపించొద్దు. ప్రభుత్వ అధికారులు ఇచ్చే సూచనలు పాటించండి. రోడ్ క్రాస్ చేయొద్దు, చేపలు పట్టొద్దు. కాబట్టి పశువుల కాపర్లు కూడా ఆ గోదావరి దగ్గరలోకి రావద్దు అనేది అందరికి విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా పత్రికా సోదరులు దీన్ని.